Hi friends,
Hi friends,
Hi friends, welcome back to our channel. ఈరోజు mother's day సందర్భంగా అందరికీ mother's day శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు mother's day మూల అర్ధంతరం నన్ను డ్రెస్ వేసేసుకోమని తల దూకోమన్నారు. నాకేదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారంటే వీళ్ళిద్దరూనే. ముందుగా డబ్బులు పోగేసుకున్నారు, నాకు తెలియకుండా కొంచెం కొంచెం పోగేసుకున్నారంట, ఏ కొన్నారంట. నీకు ముందుగా చూపించం మేము, వీడియోలోనే చూపిస్తాం మేము, నువ్వు రెడీ అవుతేనే కానీ కుదరదని అర్ధంతరం రెడీ చేయించారు. ఏం కొన్నారో తెచ్చి చూపిస్తారు, వెళ్ళండి. ఏం తెచ్చారు? ఓ పొట్టు పిల్ల పొట్టు గిఫ్ట్ అట్టుకుని వస్తుంది.
పొడికర్ర పొడిగింది
పొడుగు కుర్రడు పొడుగు గిఫ్ట్ అంట. ఫస్ట్ టైం అనమాట ఫ్రెండ్స్ ఇలాగ నాకు గిఫ్ట్గా ఇవ్వడం వల్ల, అందుకే చాలా ఎక్సైట్ ఫీల్ అవుతున్నాను అనమాట ఇలా.
ఫస్ట్ ఆ పిల్ల
చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ కూడా చేయించేశారు దీనికి. ఏం కొన్నారో ఏటో.
ఊరు వదిలి
ఇలా నుంచి పక్కకి అది
మా మమ్మీకి మేము మొదటిసారి ఇస్తున్నాం ఫ్రెండ్స్ గిఫ్ట్.
మొత్తం సీళ్ళు ఎక్కువ ఏం చేశారు.
ఆవిడ ఎక్కువ వేసేస్తే మమ్మల్ని ఏం చేయమంటావు? చింపలేకపోతుంది పాపం. ఏదొకలాగా
మొన్న అంత గట్టిగా లాక్క
ఇరిగిపోదు పాపం అనేది. ఆహా,
ఓహో, ఇందులో పెట్టి అబ్బా అటుకో.
ఏం చేసుకున్నా ఉండెత్తా
అది ఉండి
ఆహా, గోల్డ్ చైన్ కొనుక్కొచ్చేసారు నాకు వీళ్ళు.
నేను సెలెక్ట్ చేయను ఫ్రెండ్స్, అసలు నేను కొన్నాను ఇది, కానీ ఆ పిల్ల తీసుకుంది.
అనకూడదు. అబ్బా చాలా బాగుంది ఇది.
పొడుగు వచ్చేది అంతే. సరే వేసుకుని చూడు,
చూడండి ఫ్రెండ్స్, అమ్మ కోసం కష్టపడి సెలెక్ట్ చేశారు. చాలా పొడవుగా అయితే ఉంది చైను.
వేసుకుని చూడమా, ఇక్కడికి వచ్చేది ఖచ్చితంగానే.
సారీ మీదకి అయితే బాగుంటుంది ఇది.
రాలేదు
మరే
ఎద్దుకోండి, బాగుంది. బాగానే సెలెక్ట్ చేశారు చిన్నపిల్లలైనా.
అన్న ఆ పిల్ల నేనే
బాబు నువ్వే.
వాళ్ళ చెల్లి కోసం సెలెక్ట్ చేశాడు అనమాట.
నీకోసం
అదే సెలక్షన్ రాదని చెల్లికి. బాగుంది. ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు పిల్లలు ఫస్ట్ టైం నాకు ఇచ్చారనమాట మదర్స్ డేకి. గిఫ్ట్ కోసం కాదు కానీ వీళ్ళకి అమ్మకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి మదర్స్ డే కన్నా ఆలోచన ఉంది చూడండి, అదే చాలా గొప్ప అనమాట నాకైతేని. నువ్వేం తెచ్చావు? ఓ చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు ప్లాన్ చేసుకుని తెచ్చారనమాట గిఫ్ట్.
గట్టిగా
జాయిగా ఇరిగిపోద్ది.
అదే పిల్ల నువ్వు రాకదని
కాదు, ఇరిగిపోయింది అనుకో మన
అదే అసలు ఆగు,
ఎక్కడైతే చెప్పేస్తుందని అలానే కంగారు.
స్లోగా
స్లోగానే తీస్తున్నాను.
అర్ధంతరం తినాల్సింది ఇప్పుడు.
మరి తినకుండా
ఏ చూడు ఎన్ని వేసేసారు ప్లాస్టర్లు.
నేనే వేసేయమన్నాను.
ఎక్కువ వేసేయమన్నావా?
మరి లేకపోతే ప్యాకింగ్ అదంగా రాదు.
అది ఆ పిల్ల గిఫ్ట్ తీసుకున్నావు కదా,
ఇదిగో మెడలోనే వేసేసుకున్నాను. ఇంక వెంటనే చింతలు ఇచ్చిన గిఫ్ట్ అయితే
బాగుంది కదా.
బాగుంది.
నువ్వు సెలెక్ట్ చేయలేవు అసలు.
మొన్న సెలెక్ట్ చేయను నేను, సెలెక్ట్ చేస్తా ఉంటే నాకు చిరాకు, ఏది పడితే కొనేసుకుంటాను నేను.
రెండు పట్టుకులాగు.
ఇప్పుడు తీస్తాను అన్నమాట.
అయ్యి బాబు ఇన్ని ప్యాకింగ్లా.
మరి తీయాలో
గిఫ్ట్ ఇస్తే తీసుకుంటాం రావట్లేదు అమ్మకి.
మరి చాలా గట్టిగా వేసేసారు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది ప్లాస్టర్. మొత్తం చాలా ప్లాస్టర్లు ఏం చేశాడు వీడు.
Ready get set go.
ఓ dairy milk chocolate. ఓ నాకు dairy milk chocolate అనేసి తెచ్చాడు అనమాట బాబు,
అనేసి
ఇష్టం అనేసేసే.
కవర్లో ఎగిరిపోతున్నా.
తిను తిను, ఓపెన్ చేయి.
ఉండు ఉండు నెక్స్ట్.
ఆ పిల్ల మొక్క నేను మొక్క నీకు తినిపించాలి ఇప్పుడు.
ఓహో అలాగా,
ఏ నా గిఫ్ట్ నేను తినిపిస్తాను.
తినిపించుకో. ఇగో తినమ్మా.
ఇది కరిగిపోయింది ఇది.
అయ్యో
ఆయన పర్లేదు, నువ్వు తింటమే కావాలి ముందు.
చూడండి ఫ్రెండ్స్, dairy milk chocolate అంటే ఇష్టం అని నా కోసం తెచ్చాడు అనమాట బాబు. ఎంతది?
నలభై. ఇదిగో ఇక్కడ
నలభై
ఫార్టీ రూపీసా?
నలభై రూపాయలు, నలభై కొంత లేదు. అయ్యో
కాదు ఫ్రెండ్స్, ఫిఫ్టీ రూపీస్ లేవంటున్నా, ఉండవంట ఫ్రెండ్స్.
ఫిఫ్టీ రూపీస్ కొంటాం.
నువ్వు అదంతా ఓపెన్ చేయకు, ముక్క ఎట్టారు ఇప్పుడు నీకు.
చిన్ని తీసెట్టు ఇది కరిగిపోయింది ఇది ఎండకే. ఏంటి
ఏంటి happy mother's day.
Happy mother's day friends.
నాకు చెప్తలేదు.
Happy mother's day mummy.
మీకు
ఏది
హ్యాపీ మదర్స్. బాగుంది.
dairy milk అది బాగుంటుంది.
గిఫ్ట్ రెండు గిఫ్ట్లు అయితే నాకు భలే నచ్చినాయి. ఒకటి స్వీటు, ఒకటైతే చైను.
మేము అలా అనుకునేది తెచ్చాం మరి.
అదేలా వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు, నాకు అర్థమైపోయింది. ఓ తెగ అసలు ఒకళ్ళు.
స్వీట్ అంటే ఇది కాకుండానే ఏదన్నా ప్లాన్ చేసాం అనుకున్నాం, కానీ అక్కడ ఏమి ఉంటాయో ఉండవని ఇది కొనేసాం.
ఈ చైన్ అయితే నువ్వు సెలెక్ట్ చేసావా?
ఈ రెండు నేను సెలెక్ట్.
కాదు, ఆ చెక్క నేను సింగిల్ కలర్లోనే ఇలా తోక కింద ఉండి ఎంత బాగున్నా చెవులు. యాభై రూపాయలు కొందామంటే వద్దంటే వద్దనేసి ఇటు.
ఓకే ఫ్రెండ్స్, ఈ మదర్స్ డేకి అయితే నాకు ఇంకో బాబు అయితే చాక్లెట్ తెచ్చాడు. పాప అయితే చైన్ కొన్నది, ఎంతో క్యూట్గా ఉంది కదా చైను.
నేను కొన్నానా నాకు.
అండ్ నా కొడుకు అయితే స్వీట్గా కూడా చాక్లెట్ ఇచ్చాడు అనమాట. వీళ్ళిద్దరూ ప్రేమతోటి నాకు ఇచ్చిన ఈ గిఫ్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే మీకు కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను అనమాట, happy mother's day friends. And అలాగే మా మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye
Bye
Bye friends, bye friends.
bye friends.
bye friends.
Bye friends.